పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని మినీ ట్యాంక్ బండ్ ఎల్లమ్మ గుండమ్మ చెరువును చెత్త తొలగించే కార్యక్రమాన్ని చేపట్టారు మున్సిపల్ శాఖ నిర్వాహకులు. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో శుక్రవారం రోజున సాయంత్రం నాలుగు గంటల సమయంలో పెద్దపల్లి మున్సిపల్ కమిషనర్ మరియు మున్సిపల్ సిబ్బంది మినీ ట్యాంక్ బండ్ ఎల్లమ్మ గుండమ్మ చెరువు వద్దకు చేరుకొని మినీ ట్యాంక్ బండ్లో పేరుకుపోయిన చెత్తను పూర్తిగా తొలగించే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ మేరకు మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్ మాట్లాడుతూ పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు ఆదేశాలతో వినాయక నిమజ్జనం ఉన్న సందర్భంగా మినీ ట్యాంక్ బండ్లోని పూర్తిగా చెత్తను తొలగిస్తున్నామని పేర్కొన్నారు. గణపతి నిమజ్జనోత్సవ కార్యక్రమం ఉన్న సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు చర్యల్లో భాగంగా చెత్తను తొలగిస్తున్నామని తెలిపారు. గణపతి నిమజ్జనానికి సింగరేణి నుండి భారీ క్రేన్ల సహాయంతో వినాయక నిమజ్జనం కొనసాగుతుందని, వినాయక మండపందారులు అందరూ ఒకే రోజు నిమజ్జనం చేయాలంటూ తెల్లవారే వరకు నిమజ్జనోత్సవం కొనసాగుతుందని, కానీ మరునాడు మాత్రం చేయనీకి ముందుకు రావద్దని, అందరూ ఏకకాలంలో నిమజ్జనం చేయాలంటూ సూచనలు చేశారు. సింగరేణి నుండి వచ్చే భారీ క్రేన్లు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వినాయక నిమజ్జనం సజావుగా సాగేందుకు ఆ సిబ్బంది సహకరిస్తారని ప్రతి ఒక్క వినాయక మండపందారులు నిమజ్జనోత్సవం ఒకే రోజు అందరూ చేయాలంటూ తెలిపారు పెద్దపల్లి మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది పలువురు పాల్గొన్నారు.
పెద్దపల్లి పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులు పెద్దపల్లి ఎమ్మెల్యే శ్రీ చింతకుంట విజయరామారావు గారి ఆదేశాల మేరకు మనము పెద్దపల్లి పట్టణంలో మన వినాయక నవరాత్రుల సందర్భంగా వినాయక నిమజ్జనం కొరకు మన చెరువు కట్ట మీద మినీ ట్యాంక్ బండ్ మీద ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంది. దానికి గాను ఈరోజు మా యొక్క పురపాలక సిబ్బంది, ముఖ్యంగా శానిటేషన్ వర్కర్స్ అందరూ కూడా చెరువులో ఉన్నటువంటి గుర్రపు డెక్క కానీ, అదేవిధంగా పెరిగిన గడ్డి, అదేవిధంగా ప్లాస్టిక్ ఇదంతా కూడా క్లీన్ చేయడం జరుగుతుంది. ఈ అదేవిధంగా వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయడానికి కూడా మున్సిపల్ శాఖ సిద్ధంగా ఉంది. దాంతోపాటు ఆల్రెడీ మనము పోలీస్ శాఖ, అదేవిధంగా సింగరేణి వాళ్ళకు కూడా లెటర్స్ పంపించడం జరిగింది, క్రేన్లు పంపించడానికి. రాబోయే మన ఏదైతే ఐదు తారీఖు రోజు జరుగుతున్నటువంటి నిమజ్జన కార్యక్రమానికి మున్సిపల్ సిబ్బంది, అదేవిధంగా మున్సిపల్ శాఖ అన్ని విధాలుగా రెడీగా ఉంటారు. కాబట్టి ప్రజలందరూ కూడా మా భక్తి పారవశ్యంతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరూ కూడా ఒకే రోజు నిమజ్జనం చేసుకొని మా యొక్క మున్సిపల్ సిబ్బందికి సహకరించాలని. ఎందుకంటే మున్సిపల్ సిబ్బంది అప్పటికే మూడు నాలుగు రోజుల నుంచి పనిచేసి అలసిపోయి ఉంటారు. తర్వాత మనం వేసిన విగ్రహాలను కూడా తీయాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఒకే రోజు నిమజ్జనము పెట్టుకొని మన యొక్క గణపతులను అందరూ కూడా భక్తితో సాగనంపాలని కోరుకుంటూ thank you అందరికీ.